Shakeela గురించి తెలియని వారు ఉండారని చెప్పాలి. బి గ్రేడ్ మూవీస్తో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపింది. అయితే చిత్రసీమలో లైంగిక వేధింపులపై అలనాటి శృంగారతార shakeela స్పందించారు. గతంలో తాను కూడా లైంగిక వేధింపులు ఎదుర్కొన్నానని వెల్లడించారు. Metooలో భాగంగా పరిశ్రమలో వేధింపులను బయటపెడుతున్న తారల గురించి స్పందిస్తూ తాను ఆలస్యంగా స్పందించే రకాన్ని కాదని, వెంటనే సమాధానం చెప్పేదానని తెలిపారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, నాపై కూడా లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. అయితే వారికి సరైన రీతిలో బుద్ధి చెప్పాను. ఆ రోజు నాపై చేతులు వేసిన వాళ్ళు ఈరోజు నన్ను చూసి చేతులు కట్టుకుంటారు అని తెలిపారు. శృంగారతారగా ఒకప్పుడు మలయాళం పరిశ్రమని వణికించిన shakeela జీవితంపై సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి ఇంద్రజిత్ లంకేష్ దర్శకత్వం వహిస్తుండగా బాలీవుడ్ నటి రిచా చద్దా shakeela పాత్ర పోషిస్తున్నారు. అయితే ఈ సినిమాలో చాలామంది గురించి నిజాలు బయటకు పెట్టే అవకాశం ఉంది అని shakeela భావిస్తోంది. shakeela చెప్పిన మాటలు మీరు ఏకీభవిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.